దయానంద్ గారు 2009 నుంచి కూడా, 2004 నుంచి ప్రజల్లోనే ఉన్నారు. 2009లో మొట్టమొదటి అవకాశం వచ్చి చేజారిపోయింది. అప్పటి నుంచి నిరంతర పోరాటం చేస్తూ ప్రజల్లోనే ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ వస్తుంటే ఇప్పటికీ నాకు అవకాశం దొరికింది. అంటే ఎప్పటికైనా కష్టపడే కార్యకర్తలకి ఖచ్చితంగా టైము, సరైన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా పదవి దొరుకుతుంది. ఇప్పుడు రాలేదని నిరాశపడి మీరు అది ఆశాభంగం చెంది దాన్ని ఎక్కువ చేయకుండా దయచేసి మంచి మనసుతోటి సహృదయంతో అర్థం చేసుకొని టికెట్ వచ్చిన వాళ్ళకి మీరు బాసటగా నిలబడి అండదండలు అందించి వారు మంచి మెజార్టీతో గెలిపిస్తే, గెలిచిన తర్వాత కష్టపడే వాళ్ళకి ఎప్పటికైనా పార్టీలో తగిన గుర్తింపు ఉంటుంది, మంచి పొజిషన్ ఉంటుంది. కనుక దయచేసి మీరందరూ అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా ఈరోజు ఈ జనసందోహాన్ని చూస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. మేము మీ మీద పెట్టుకున్న నమ్మకం ఈరోజు 100కు 100% కూడా మాకు నిజమైందని మాకు తెలుస్తూ ఉంది. మా ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో నాకు 20,000 మెజార్టీ ఇచ్చారు. ఎంపీ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ఇంకా కసిగా పనిచేసి 70,000 మెజార్టీ ఇచ్చారు. అలాగే ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా 23కి 23 ఇక్కడ, కల్లూరులో 20కి 20 మీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం చేయాల్సిందంతా ఒక్కటే, మనం ఇచ్చిన పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయి. ఆ లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి మనం ఆ పథకాలు ఒక్కసారి గుర్తు చేస్తే చాలు, వాళ్ళలోకి బలంగా తీసుకెళ్ళగలిగితే చాలు. ఈరోజు చూస్తే ఇందిరమ్మ ఇల్లు 10 సంవత్సరాల్లో ఎవరికి రాల. మనం వచ్చిన తర్వాత మొట్టమొదటి విడతలోనే 3,500 ఇల్లు ఇచ్చాం. అది కూడా ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల చొప్పున పూర్తిగా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అవునా? ఎవరికన్నా ఒక రూపాయి కానీ ఎవరికన్నా లంచం ఇవ్వడం జరిగిందా? మీ అకౌంట్లలోకే డైరెక్ట్గా పడతా ఉన్నాయి. ఎవరిని మీరు బ్రతిమలాడే పని లేదు, ఎవరి చుట్టూ తిరిగే పని లేదు. ఆఫీసర్స్ మీ దగ్గరకు వచ్చి టైంకి ఫోటోలు తీసి దాన్ని బట్టి మీకు ఆన్లైన్లోనే మీకు డబ్బులు వేయడం జరుగుతుంది. అలాగే గృహజ్యోతి కింద ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఉంది. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఉంది ఈరోజు. అలాగే గ్యాస్ కూడా సబ్సిడీ కింద వస్తుంది. ఇవే కాకుండా రైతులందరికీ తీసుకుంటే రైతు రుణమాఫీ అయింది, రైతు భరోసా వస్తుంది, రైతుకు బోనస్ వస్తుంది. అలాగే రైతులకు కట్టాల్సిన ప్రీమియం కూడా, ఇన్సూరెన్స్ కట్టాల్సిన ప్రీమియం కూడా గవర్నమెంటే చెల్లిస్తుంది. ఇలా ప్రతి ఒక్క పథకం కూడా ఇన్ని చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలా. మనం వచ్చిన తర్వాత అప్లై చేసిన వాళ్ళందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి. ప్రతి ఒక్కరికి సన్న బియ్యం వస్తుంది. ఈరోజు పేదలు కడుపు నిండా అన్నం తినగలుగుతున్నారంటే సన్న బియ్యం వల్లే. మరి ఈ పథకాలన్నీ మనం ఇస్తూ మరి మనం ఎందుకు ప్రచారం చేసుకోలేకపోతున్నాం? ఎందుకు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళలేకపోతున్నాం? దయచేసి మీరందరూ కూడా ఒకటే గుర్తుంచుకోండి, మనం చేసిన పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తే ఆల్రెడీ మన ఖమ్మం అంటేనే కాంగ్రెస్కు పెట్టని కోట. కాంగ్రెస్ ఎప్పుడు మంచి మెజారిటీ ఉంటుంది, సాంప్రదాయక ఓటు బ్యాంక్ ఉంటుంది. మనం చేసింది మనం చెప్పుకోగలిగితే చాలు, మంచి మెజారిటీతో గెలుస్తాం. దయచేసి మీరందరూ, నేను పదే పదే చెప్తా ఉండేది, మీకు విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే, దయచేసి మీరందరూ ఈ 10 రోజులు మంచిగా కష్టపడి ప్రజల్లో ఉండి మరి గెలుస్తాం, కానీ ఆషామాషిగా తీసుకోకూడదు. గెలుస్తున్నాం కదా అని కొంచెం కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ప్రజల్లో మరి నిత్యం తిరుగుతూ వాళ్ళకి ఏ ఏ పథకాలు వచ్చినాయి, ఇంకా ఏమి రాలేదు, ఎప్పుడు వస్తాయి అని వాళ్ళకి చెప్తూ, అలాగే రెండో విడత ఇందిరమ్మ ఇల్లు కూడా ఏప్రిల్లో వస్తున్నాయి, అది కూడా వాళ్ళకి తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికులాగా కష్టపడి పనిచేసి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని, సత్తుపల్లి జనరల్ మహిళ అయింది, అలాగే మరి కల్లూరు ఎస్టీ జనరల్ అయింది. ఈ రెండు కూడా మున్సిపల్ చైర్మన్ మన కాంగ్రెస్ వాళ్ళే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మహిళలకి మున్సిపాలిటీలో 50% రిజర్వేషన్ వచ్చింది కనుక మహిళలందరూ ఏకతాటి మీద ఉండి మన మహిళలను గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఒక్కసారి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు.
Thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఈరోజు సత్తుపల్లి కల్లూరు మున్సిపాలిటీల సన్నాహ సభను చేసినటువంటి మంత్రివర్యులు కొండా సురేఖ గారికి, జిల్లా అధ్యక్షులు గారికి, ఎమ్మెల్యే గారికి, వేదిక నుంచి నన్ను పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
జై కాంగ్రెస్.
నగర పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ నియోజకవర్గం అంటేనే ఒక చరిత్ర ఉన్న నియోజకవర్గం మనందరికీ తెలిసిందే. ఆ రోజు జల వెంకటరావు గారి ఫ్యామిలీ అయితే వెంకటరావు గారు కానీ, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ ఈ నియోజకవర్గంలో ఉండి ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసిందో మనందరికీ తెలిసిందే. ఈ నగర పంచాయతీ ఫస్ట్ జలగం వెంకటరావు గారి హయాంలో ఇది ఏర్పడడం జరిగింది. వారి హయాంలోనే నేను కూడా కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది. ఆ కౌన్సిలర్ నుంచి రాజకీయ జీవితం ప్రారంభించి మీ మధ్యనే ఉంచు మీ అభిమానాన్ని చూరగొట్టు ఎందరికో సహాయ సహకారాలు చేస్తూ మాకున్న దాంట్లో ఒక మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. 2014 ఎలక్షన్స్ లో 2500తో ఓడిపోయడం జరిగింది. 2018లో సీట్లు ఇస్తే గెలుస్తామని తెలిసి కూడా సీటు ఇవ్వలేకపోయారు. అలాగే మళ్ళీ కాంగ్రెస్ ఏదైతే మన కాంగ్రెస్ పుట్టి ఏదైతే కాంగ్రెస్ లో పుట్టామో అదే కాంగ్రెస్ లో చేరి మళ్ళీ పోటీ చేయాలనుకుంటే ఎన్నో కుట్రలు కుతంత్రాలు మనందరికీ తెలిసింది. మాజీ ఎమ్మెల్యే గాని కేటీఆర్ గారు, కేసీఆర్ గారు నైట్ నైట్ కలెక్టర్తో చెప్పి నా క్యాష్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయించారు. అయినా సరే అదే పర్లేదు, నేను కాకపోతే నా బాధ రాగమైన పోటీ నుంచి నిన్ను ఓడిస్తా అని చెప్పి ఆ రోజు చెప్తారో మీ ప్రజాబలంతో, మీ అందరి అభిమానంతో ఖచ్చితంగా మీరు అదే నిరూపించారు. మా దగ్గర డబ్బులున్నా లేకపోయినా సరే మీ ప్రేమాభిమానాలతో ఆ రోజు రాఘవయ్య గారిని గెలిపించారు. అదే ఉద్దేశంతో ఈ రోజు మా కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని మళ్ళీ గెలిపించే బాధ్యత మాది. ఎవరైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే టికెట్లు ఇవ్వమన్నారు. ఎక్కడా కూడా ఈ రెండు కాన్స్టిట్యూన్సీ మండలాల్లో మున్సిపాలిటీలలో ఎవరిని కూడా చైర్మన్ పదవి అని చెప్పి ఎవరికి చెప్పలేదు. 23 మంది సత్తుపల్లి ఉంటే 23 మంది కూడా మన చైర్మన్ రేస్ లో ఉంటారు. కర్నూలులో 20 మంది కూడా చైర్మన్ రేస్ లో ఉంటారు. ఏ ఒక్క అభ్యర్థి కూడా ఇంత మట్టికి పూర్తి హామీ ఇవ్వలేదని బట్టి మీకు తెలియదు. ఏది చేయాలన్నా మనమే చేయగలం కానీ ఇంకెవరు చేయలేదని చెప్తున్నారు. మనం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాలలో ఏదైతే కాలనీలు ఉందో చూసుకోండి, మీరు జంగాల కాలనీ కానీ ద్వారకాపురి కాలనీ కానీ ఎన్ని కాలనీలు కూడా కొత్త రోడ్స్ దగ్గర నుంచి, డ్రైనేజ్ దగ్గర నుంచి, కరెంటు స్తంభాల దగ్గర నుంచి, వాటర్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మన హైలైట్ చేయడం జరిగింది. ఎన్నో పథకాలు ఆగిపోయినా సరే మనం వచ్చిన తర్వాత ప్రారంభించడం జరిగింది. ఈ రోజు మన ఈ సత్తుపల్లి మన మున్సిపాలిటీలో దాదాపు 15 కోట్ల రూపాయలు ఇప్పుడు శాంక్షన్ అయి ఉన్నాయి. ప్రతి వార్డు కూడా 15-50 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదే కల్లూరు మున్సిపాలిటీలో కూడా 15 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. రోడ్డు వైండింగ్ దాదాపు 8.5 కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది ఏదైనా ఇంప్లిమెంట్ అవ్వాలంటే మన చైర్మన్ అక్కడ ఉండాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మీరు మా మీద ఎంత నమ్మకంతో మమ్మల్ని గెలిపించారో అదే నమ్మకంతో రాబోయే కాలంలో మున్సిపాలిటీలో నుంచున్నటువంటి ప్రతి అభ్యర్థిని కూడా కౌన్సిలర్స్ ని మీరందరూ గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఆ రోజు ఏదైతే వాగ్దానం చేశాం నీతిగా నిజాయితీగా పాలన అందిస్తామని చెప్పామో అదే బాటలో మీరు గెలిపించిన మున్సిపల్ చైర్మన్ కానీ వాళ్ళు కూడా అదే బాటలో నడుస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నారు. పెద్దయినా చిన్నైనా వస్తే మా పక్కన కూర్చొని మాట్లాడిస్తూ తప్ప ఎప్పుడు కూడా కూర్చొని మాట్లాడించిన దాఖలలో క్యాంప్ ఆఫీసులో మీ అందరికీ అది మా సంస్కారం. మీకు కూడా ఒకటే చెప్తున్నాం, మనం ఏ పదవిలో ఉన్నా సరే మన కోసం కష్టపడ్డ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మనం గౌరవించుకుంటేనే ఆ గౌరవం మనకు కూడా ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఈరోజు మన అక్క కొండ సురేఖ గారు రాగమేఘంటే చాలా ఇష్టం, మనకి సొంత చెల్లిలాగా చూసుకుంటారు. మనం ఏ పని అడిగినా సరే కాదనకుండా చేస్తారు. రాగమేఘ గారికి కూడా కొండ సురేఖ అంటే చాలా ఇష్టం, అందరికీ తెలిసిందే ఇది.
అలాంటి వ్యక్తి ఈ రోజు మనకి సత్తుపల్లి ఖమ్మం జిల్లాకి ఇన్ఛార్జిగా రావడం నిజంగా మా అదృష్టం మేడం. మీ హయాంలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలన్నీ కూడా గెలుస్తాము, గెలిచి తీరుతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ లో మన ప్రియాంక గాంధీ గారు కల్లూరు మీటింగ్ చెప్పారు, మీ నియోజకవర్గానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒకరు దయానంద్, ఒకరు రాఘవయ్య చెప్పారు. బహుశా దానికేమో ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒకే మున్సిపాలిటీ ఉంది. సత్తుపల్లి వచ్చేవరకు రెండు మున్సిపాలిటీ వచ్చింది. మా తల చాలా భారం, రెండు అంటే మిగిలిన వాళ్ళందరూ ఒకరితో ఆడుకుంటారు, మేము ఇద్దరు రెండు మున్సిపాలిటీ కూడా ఆడుకోవాలి. మిమ్మల్ని అందరినీ గెలిపించాలి. అలాగే మనం లాస్ట్ ఇయర్ ఏదైతే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రులు ఉన్నప్పుడు దాదాపు 3500 ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ 15 సంవత్సరాలలో మాజీ ఎమ్మెల్యే ఎక్కడ కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఒక ఇస్తే 1500 2000 తప్ప ఎక్కడ లేదు. ఈ హయాంలో మనం 3500 ఇవ్వడం జరిగింది. సత్తుపల్లి మున్సిపాలిటీలో దాదాపు 500 ఇవ్వడం జరిగింది. కల్లూరు మున్సిపాలిటీ దాదాపు 150 ఇవ్వడం జరిగింది. మనం ఇచ్చిన ఇల్లు కూడా ఇంకా 40 ఇల్లు మిగిలే ఉన్నాయి. అంటే స్థలాలు లేక ప్రతి ఒక్కళ్ళు కూడా అది ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఏప్రిల్లో 3500 ఇల్లు వస్తున్నాయి. అందులో సత్తుపల్లిలో దాదాపు 700 ఇల్లు ఇస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. వాటితో పాటు ఏదైతే ఎన్టీఆర్ ఆత్మీయ కాలం ఉన్నదో దాన్ని సింగరేణితో పూడిపించి దాదాపు 400 నుంచి 500 మందికి సత్తుపల్లిలో ఇల్లు లేని వాళ్ళకి, స్థలాలు లేని వాళ్ళకి ఇస్తామని చెప్పి మీకు వాగ్దానం చేస్తున్నాం. ఏదైనా వాగ్దానం చేస్తే నిలబెట్టుకుంటాం తప్ప దాని నుంచి కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే మీకోసం పోరాటానికి, మీకు మద్దతుగా, మీకు మంచి జరిగితే మేము ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన ఓటు, మన vote.
Thank you very much.
Please silence.
అందరికీ నమస్కారం. ఈరోజు కల్లూరు మరియు సత్తుపల్లి మున్సిపాలిటీ సన్నాహక సమావేశం ఏర్పాటు చేసి దానికి నన్ను ఆహ్వానించి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఎమ్మెల్యే రాగమయి గారు మరియు సోదరులు దయానంద్ గారు మరియు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా మహిళా అధ్యక్షురాలు, ఇంకా వేదిక మీద మరి పట్టణ అధ్యక్షులు, వేదిక మీద కూర్చున్న వివిధ హోదాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి గ్రామ గ్రామాల నుంచి విచ్చేసి మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ముఖ్యంగా.